ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పటికే చాలామంది అరెస్ట్ అయ్యారు. ఈ మధ్య కాలంలోనే ఎంపీ మిథున్ రెడ్డి గారికి కూడా బెయిల్ మంజూరైంది. ఆయన కూడా బయటికి రావడం జరిగింది. త్వరలోనే ఇంకా కూడా కొంతమంది బెయిల్ పైన వస్తారంటూ కూడా ప్రచారం జరుగుతుంది. అదేవిధంగానే ఎవరైతే ఇప్పుడు ప్రస్తుతానికి అరెస్ట్ అయినారో వాళ్ళందరూ కూడా బెయిల్ కోసం తీవ్రంగా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అయితే ఇంత లోపల అంటే ఆల్రెడీ మన చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. ఆయన కూడా బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే వాళ్ళ కొడుకును కూడా అరెస్ట్ చేయాలంటే ఈ కేసుల్లో, ఈ ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో వాళ్ళ కొడుకు కూడా ముద్దాగా ఉన్నట్లు చేర్చడం జరిగింది. ఆయన కూడా అరెస్ట్ చేస్తారంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. అయితే ఈ తరుణంలో ముందస్తు బెయిల్ కోసం ఆయన హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. అయితే హైకోర్టు తిరస్కరణ చేసిన నేపథ్యంలో వాళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తాజాగా సమాచారం ఏంటంటే ఆయనకి సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ ఇచ్చినట్లు తెలుస్తూ ఉంది. అయితే ఆ కొన్ని పాయింట్స్ నేను మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. సుప్రీంకోర్టులో చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి భారీ ఊరట, ముందస్తు బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ. ఏపీ ప్రభుత్వానికి సిట్ అధికారులకు సుప్రీంకోర్టు నోటీసులు. నాలుగు వారాల పాటు కేసును వాయిదా వేసిన ధర్మాసనం. ఏపీలో కూటమి ప్రభుత్వం అరెస్టుల తర్వాత, అంటే ఈ లిక్కర్ కే కేసులకు సంబంధించి అరెస్టుల తర్వాత మాజీ చైర్మన్ అంటే తుడా మాజీ చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి భారీ ఊరట లభించింది. లిక్కర్ కేసులో ముప్పై తొమ్మిదవ నిందితుడిగా సిట్ అధికారులు చేర్చడంతో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఏపీ హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం దాఖలు చేశారు. ఈ పిటిషన్ను ఈ నెల ఏడవ తారీఖున హైకోర్టు కొట్టివేయడంతో వాళ్ళు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. తనకు ఏ సంబంధం లేకుండా అక్రమంగా ఈ కేసు పెట్టినట్లు మోహిత్ రెడ్డి లాయర్లు సుప్రీంకోర్టులో వాదించిన నేపథ్యంలో ఆ కేసులో తనను ముందస్తు అరెస్ట్ చేయకుండా ఉండాలని చెప్పి ఆదేశాలు ఇవ్వాలంటూ కూడా విజ్ఞప్తి చేసిన నేపథ్యంలో చెవిరెడ్డి మోహిత్ రెడ్డి తరఫు న్యాయవాదులు ఆ విషయాన్ని ధర్మాసనం ముందుకు తీసుకెళ్లగా ఏపీ ప్రభుత్వం అదేవిధంగా సిట్ అధికారుల తరఫున సీనియర్ న్యాయవాదులు ముకుల్ రోహిత్ని, సిద్ధార్థ్ లూథ్రా, సిద్ధార్థ్ అగర్వాల్లు ఎట్టి పరిస్థితుల్లోనూ చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి ముందస్తు బెయిల్ ఇవ్వరాదని తమ వాదనలు వినిపించారంట. రెండు వైపుల వాదనలు విన్న ధర్మాసనం చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని అరెస్ట్ చేయవద్దని ముందస్తు బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు ఏపీ ప్రభుత్వానికి సిట్ అధికారులకు నోటీసులు పంపుతూ కేసును నాలుగు వారాల పాటు వాయిదా వేసిందంట. దీంతో చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి భారీ ఊరట లభించిందనేది ప్రధానంగా వార్త రావడం జరిగింది. సో నిజంగా ఇది చెవిరెడ్డి కుటుంబానికి ఒక బిగ్ రిలీఫ్ అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా రోజుల నుంచి కూడా వాళ్ళ నాన్నగారు భాస్కర్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు.
రకరకాలుగా ఆయన్ని ఇబ్బందులు పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా వాళ్ళ కుటుంబానికి తీవ్రమైన ఇబ్బందులు ఉన్న నేపథ్యంలో మోహిత్ రెడ్డిని, అంటే వాళ్ళ కొడుకుని మోహిత్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే ఈ లోపల హైకోర్టుకు వెళ్ళడం, హైకోర్టు ఆ కేసును కొట్టేసిన నేపథ్యంలో సుప్రీంకోర్టులో వాళ్ళకి భారీ ఊరట వచ్చిన నేపథ్యంలో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన అభిమానులు కావచ్చు, చెవిరెడ్డి అభిమానులు, అదేవిధంగానే వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ వార్త విని తెలుసుకున్న తర్వాత చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.